వాడి పురాణాల్లో గోవర్ధనుడు అన్నారు. అదే ఆవుల్ని మళ్ళించేవాడు అర్జునుడు అన్నారు. మిమ్మల్ని అందరినీ మళ్ళించిన వాడు మల్లికార్జునుడు అన్నారు. Mallikarjuna Yadav గురించి చెప్పిన తర్వాత మీ సంఘానికి సంబంధించిన విషయాలు చెప్తాను. మల్లికార్జున నిరంతర శ్రామికుడు. తెల్లవారుజామున లేస్తాడు 4ంటికి, మళ్ళీ రాత్రి 11 గంటలకు పడుకుంటాడు. మీ సమస్యలే నేను కూడా అతని దగ్గర కూర్చుని ఉంటా అప్పుడప్పుడు వాళ్ళ ఆఫీసులో. ఎప్పుడు ఎవరో ఒకళ్ళు రావటం లైసెన్సుల కోసం అని, సమస్యల కోసం అని, పోలీసులతో మాట్లాడటం, ఆఫీసర్లతో మాట్లాడటం, నిరంతరం పనిచేస్తూ ఉంటాడు. ఇలా నిరంతరం పనిచేసేటువంటి ఒక నాయకుడు మీకు దొరకటం మీ అదృష్టం అని చెప్పి నేను అంటున్నాను. ఎందుకంటే మీరు మీ వ్యాపారాల్లో ఉంటారు. మీ అందరి గురించి ఎవరు పనిచేస్తారు? ఎవరు వ్యాపారం వదులుకొని ఎవరు పనిచేస్తారు? మన కడుపు నొప్పి వచ్చిందంటే మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం, హాస్పిటల్కి వెళ్తాం. కానీ అందరికీ కడుపు నొప్పి వచ్చిందంటే మనం వెళ్ళం కదా. కానీ మీ అందరి సమస్యల కోసం ఆయన వెళ్తున్నాడు. అది అతనిలో ఉన్నటువంటి గొప్పతనం. అయితే కార్పొరేటర్గా చేశాడు, ఎంతో అనుభవం గడించాడు కార్పొరేటర్గా. కార్పొరేషన్లో ఏమేమి ఉన్నాయో ఎవరికీ తెలియని విషయాలు అతనికి తెలుసు. ప్రభుత్వాన్ని ప్రజలకు ఎలా చేరువ చేయాలో అతనికి బాగా తెలుసు. ఏ రకంగా రూల్స్ని మనం అధిగమించి కూడా ప్రజలకి ఏ రకంగా సేవ చేయాలో కూడా అతనికి బాగా తెలుసు. నిరంతరం అధ్యయనం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఒక మంచి నాయకుడు, దానికి తోడు మంచి స్నేహితుడు. రెండోది, స్వార్థం లేకుండా పనిచేసేవాళ్ళు ఈ సమాజంలో చాలా తక్కువ. ఇప్పుడు మీ సంఘానికి లేదా మీ అసోసియేషన్కి పనిచేస్తే అతనికి ఏమొస్తుంది? జీతం వస్తుందా? లేదా మీరు చేసే వ్యాపారంలో ఆయనకి ఏమైనా 2% కమిషన్ వస్తుందా? లేదా మీరు మీ లైసెన్స్ కోసం పనిచేస్తే ప్రభుత్వం ఏమైనా ఆయనకి ఏదైనా రెమ్యునేషన్ ఇస్తుందా? ఇవ్వట్లా. కానీ అతను ఒక ఈ కంపెనీ పెట్టి లాస్ అయ్యి ఆ సమస్యలు సొంతంగా ఎదుర్కొని, నేను ఒక్కడనే చేయటం కాదు, ఇలాగ అంత చాలామంది ఉన్నారు, వాళ్ళందరినీ ఒక చోట చేర్చి ఈ ఎవరైతే ప్రెస్ వాళ్ళు, ఎవరైతే ఆఫీసర్లు, పోలీసులు ఇబ్బంది పెడుతున్నారో ఈ ఇబ్బందుల్ని అధిగమించాలి, వాళ్ళని ఎదుర్కోవాలంటే సంఘం ఉండాలి అని గుర్తించి మిమ్మల్ని అందరినీ ఇక్కడికి చేర్చడం అనేది చాలా గొప్ప విషయం. అది మల్లికార్జున యాదవ్ చేర్చాడు.
అయితే మంచి వక్త, మీరు చూస్తున్నారుగా పొద్దున్న నుంచి ఎలా మాట్లాడుతూ ఉన్నాడు, సాయంత్రం దాకా కూడా మాట్లాడగలడు, చెప్పని విషయాన్ని చెప్పకుండా మాట్లాడగలడు. రెండోది నటుడు, మంచి నటుడు, గాయకుడు.